ఈ పెళ్లికి మా అమ్మ నాన్న ఒప్పుకున్నారు ఈ విషయంలో మదన్ ఎంతో సాయం చేశాడు మా వాళ్ళు నిన్ను చూడాలనుకుంటున్నారు మంచి రోజు చూసుకొని మీ నాన్నగారిని తీసుకుని వెంటనే రావాలను మిగతా వివరాలు సమక్షంలో మాట్లాడుకోవచ్చు ఉంటా ఈ రాము ఎవరైతే అంతా గందరగోళంగా ఉంది అమ్మాయి బయలుదేరి ஊருக்கு எவரிட்டே மஞ்சள் பிடிச்சி கடுப்பு எப்படி வந்து எப்படி எப்படி தான் எப்படி போகணும்

தரா கொட்டுப்பே முன்காடு வைப்பா இப்படி மூணு சார் டூனா சீட்டை డబ్బు కోసం సిగ్గు రాసు ఊకునే బాపత్ అని ఇప్పుడు అర్థం చేసుకున్నారు ఎవరి గురించి నువ్వు దేని తండ్రి చెప్పుకోవడానికి వచ్చావో దాన్ని గురించి నా బిడ్డ అలాంటిది కదమ్మా మీ వంశంలోనూ మచ్చలేదు మీ అమ్మాయిలోనూ మచ్చలేదు ఉన్న మచ్చల్లా మీ అమ్మాయి దగ్గరికి వచ్చే వాళ్ళలోనే అమ్మా మీ కాళ్ళ దగ్గరికి వచ్చాడు కదా అని మీ నోటికి వచ్చేటల్లా మాట్లాడకం వచ్చింది అమ్మాయి వెళ్ళింది మళ్ళీ ఇంకో వచ్చింది ఏంటి రా భగవంతుడు అని తెలుసుకుందా అని వస్తే ఇలా మాట్లాడటం మర్యాదగా ఉందా ఇదేనా మీ పెద్దరికం నీతో మాట్లాడవలసిన అవసరం నాకు లేదు నీకు సమాధానం చెప్పవలసిన కర్మ నాకేం పట్లేదు ఏరా నీకు బుద్ధి లేదు ఇలాంటి అసం తీసి రాలేదమ్మా మీ సంగతి తెలియక నేనే వచ్చాను నీకెందుకురా ఇంత నోరు మూసుకుని పోలీస్ స్టేషన్ లో వెళ్ళి అడుగు అలాంటి నా కూతురు దాన్ని ఎందుకు విపచార కొంపలో పట్టుకున్నారు ఎందుకు కోర్టుంచారు అది ఎన్ని నెలల కడుపు డాక్టర్ చెప్పాడు అని పెద్ద వెళ్ళాడు తీసుకువెళ్ళి ఆ సతీ గారి చరిత్ర బజార్ వాళ్ళకు చెప్పించు వింటాడు పాప బజమండ్రి ఆహా నేను అప్పుడే చెప్పాను అంటే నేను పడిపోలేము పడిపోను అన్నయ్యంటా అన్నయ్య అన్నయ్య అంటే ఇద్దరు ఒక తల్లికి పుట్టినోళ్ళేనా కాదండి పెళ్ళయ్యిందా అమ్మా నోడుకు వస్తారే తాను పుట్టి కనిపిస్తుంటేను పెళ్ళయిందా అని అడుగుతావేమిటి పెళ్ళయి ఉండొద్దు మొగుడు వదిలేసి ఉండొచ్చు లేదా అమ్మాయికి ఇష్టం లేక అమ్మాయే మొగుడు ఉండొచ్చు ఆ అమ్మాయిని అడితే అమ్మాయి ఏం చదువుతుంది ఏ అమ్మాయి అంటానని తావుంది లేకపోతే ఈ మార్మలకడ ఎందుకు చేస్తంటారు అని దేశానో ఈ నుంచి పోనని చెప్పితే అన్నయ్యట అమ్మయ్య తిక్కిర్చిన మొంటలు దర్మై ఎవరు తిక్కిర్చింది నీకేం తెలుసని నోటికొచ్చినట్టు అలా వాగుతున్నావు పోవని ఆపేద్దా చెప్పొచ్చా అగో బుల్లి కూర్చోవో ఆ నోటిని రెండు ముక్కలు చేసేస్తాను

நீ கேடவேடே லாகποτε ஈசிதில நீ பருவுல மச்சையரகமா நீ என்ன பத்தாதளையா நான் பள்ளம் திட்டு நீ கல்லுல நुरுகடா டிச்சாத பாவா டிச்சா ரெண்டா பنده பூது டிச்சறமாவா மகரை கண்டா நீ கூczna அதுக்கு போதேனா ஆ சக்கில தர பங்கள கொட்டையடா நீ ஊதுடா ஒரு தடவை நான் தெಳ್చేస్తాను ஏலே பல்லிக்கடா புட்டடா தாப்ரஞ்சாகனே நீ என்ன கட்டி பண்ண நான் பள்ளம் திடிச்சாண்டா எவராடு నేనేరా I'm sorry, brother. I was taken to that house the other day. Bây g i ందుకు ఎందుకేమిటమ్మా అక్కడేగా పని చేస్తున్నాడు రోజు మాతో పాటు కూలికొస్తున్నాడు జాగత్తమ్మా తగ్గే వరకు పనులు రావద్దని చెప్పు రండి తిరిగి తిరిగి అక్కడికి చేరాలనమాట నిజంగా అందలాంటి వాడే అయితే తండ్రి దగ్గర దాంతో వేరే కాపులు ఎందుకు పెడతాడు ఎందుకన్నా కాకపోతే ఏదో ఉద్యోగం చెప్పి కొట్టి కాదమ్మా నేను పెట్టేదో నీకు ఎలాంటి పరిస్థితి వచ్చింది నువ్వు ఉండబట్టే కష్టాలంటే ఏమిటో బ్రతుకంటే ఏమిటో తెలుసుకోగలిగానమ్మా Yiwu siye kuma aroja wuce na